నిన్న అసెంబ్లీలో మాట్లాడతాడు నారా చంద్రబాబు నాయుడు, మీరు పండించేటువంటి ముతక రైస్ ముతక ధాన్యం ఎవడో తిండో, తింటాకి పనికిరావు, అది సారా బ్రాందీ తయారు చేయటానికి మాత్రమే. మా బియ్యం ఎవడో తిండో, మా బియ్యం కాపు సారా సారాకి బ్రాందీకి ఆల్కహాల్ తయారు చేయడానికి మాత్రమే పనికొస్తాయి. మరి పొగాకు పండిస్తున్నారు కదా, పొగాకోడికి రై గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నావా? మిర్చికి గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నావా? ఏ పంటకి? కందులకి ఉందా గిట్టుబాటు ధర? పెసలకి మినువులకి గిట్టుబాటు ధర ఉందా? శనగలకి గిట్టుబాటు ధర ఉందా? ఉల్లికి గిట్టుబాటు ధర ఉందా? దేనికి గిట్టుబాటు ధర ఉంది? అరటికి గిట్టుబాటు ధర ఉందా? ఏ పంటకి గిట్టుబాటు ధర ఉంది? పసుపుకి గిట్టుబాటు ధర ఉందా? నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏ పంటకి నువ్వు చెప్పినట్టుగా మేము పండించే ధాన్యం తింటాకి పనికిరావు, మరి మిగతా అన్నీ కూడా తింటాకి పనికి వస్తాయి కదా. ఏ పంటకి గిట్టుబాటు ధర ఇస్తున్నారు మీరు? ఎవరికి ఇస్తున్నారు? మామిడికి గిట్టుబాటు ధర ఉందా? డబ్బా కొట్టుకున్నారు, హంగామా చేశారు, మామిడికి కేజీ నాలుగు రూపాయలు ఇస్తున్నామని చెప్పని సబ్సిడీ కింద, అంటే కాంపాషనేట్ చేస్తూ మా రైతుకు నష్టపరిహారం కింద నాలుగు రూపాయలు ఇస్తున్నామన్నారు. ఎన్నాళ్ళు అయింది? ఎన్ని నెలలు అయింది జీవో ఇచ్చి? నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నా, నాలుగు నయా పైసలైనా ఎవరికన్నా చిత్తూరులో మామిడికాయ రైతుకి వేశారా అని అడుగుతున్నాను. ఛాలెంజ్ చేస్తాను. ఎన్నాళ్ళైంది మీరు హంగామా చేసి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎన్ని మాటలు మాట్లాడారు, అవాకులు చవాకులు పేరారు. జగన్ గారి ప్రోగ్రాన్ని ఆపటానికి ట్రై చేశారు. జగన్ గారి ప్రోగ్రాంలో రైతుల్ని కేసులు కట్టారు, రైతుల మీద, జగన్ గారి మీద కేసులు కట్టారు. మేము నాలుగు రూపాయలు ఇస్తుంటే జగన్ వెళ్ళి ఇప్పుడు వెళ్ళి హడావుడి చేస్తున్నాడని. నాలుగు రూపాయలు కాదు, కేజీకి నాలుగు పైసలు ఎవరికైనా ఇచ్చారా మీరు? నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి నాలుగు పైసలు ఎవరికైనా ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? దగా కదా. జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, దగా చేయటం. పొగాకు చుట్టాకి వెళ్తే వెంటనే కేంద్ర ప్రభుత్వానికి రాయటం. పెమ్మసాని వెళ్ళి కేంద్ర మంత్రిని కలుస్తాడు. మిర్చి కోసం వెళ్తే లెటర్ రాస్తారు. పెమ్మసాని వెళ్ళి లేకపోతే రామ్మోహన్ నాయుడు వెళ్ళి ముంత మంత్రులను కలుస్తారు. ఏ అప్పుడు దాకా మీరు పడుకున్నారా? జగన్ వెళ్ళే వరకు లేకరా? రైతులను పట్టించుకోరా? ఈ రాష్ట్ర ప్రజలను పట్టించుకోరా? పట్టించుకోరా అని అడుగుతున్నాను. పాలనని గాలికి వదిలేసి ముగ్గురు మూడు ముగ్గురు మూడు హెలికాప్టర్లు మూడు విమానాలు వేసుకుని ఆ రామోజీరావు గారి కొడుక్కి సిగ్గన్నా లేదు, సిగ్గన్నా లేదు. జగన్ యాభై ఒక్కసార్లు బెంగళూరు వెళ్ళి వచ్చాడంటాడు. జగన్కి బాధ్యత లేదు, ప్రతిపక్ష బాధ్యత లేదు, ఎమ్మెల్యే బాధ్యత ఒకటే ఉంది.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, డిఫాక్టో ముఖ్యమంత్రి ముగ్గురు కలిసి ఎక్కడుంటున్నారు? ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళి వస్తున్నారు? ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళి వస్తున్నారు? శుక్రవారం శుక్రవారం కొడుకు వెళ్ళిపోతాడు, మళ్ళీ సోమవారం నాడు వస్తాడు. శనివారం తండ్రి వెళ్ళిపోతాడు, సోమవారం నాడు వస్తాడు మళ్ళీ. ఈయనేమో అట్నుంచి అక్కడే ఉంటాడు. వారానికి ఒకసారో రెండు సార్లు లేకపోతే పది రోజులకు ఒకసారో ఆయన షూటింగ్కి వచ్చినట్టుగా ఇక్కడికి వచ్చి వెళ్తాడు, ప్రత్యేక విమానంలో వస్తాడు. జనం సొమ్ము కదా.